శనివారం ప్రార్థన చేసుకున్నాను. సోమవారం పనిలోకి వెళ్ళాను. పని చేసుకొని వస్తుండగానే నాకు మరి దారిలో ఏం గ్రహపాటు తగిలిందో జ్వరము, తలకాయ నొప్పి, ఒళ్ళు నొప్పులు, నించొని ఇట్లా కూర్చొని ఇట్లా చాలా బాధపడిపోతున్నాను. బాధపడిపోతుంటే మా మనవడు ఇంటి దగ్గర మా నాయనమ్మకి ఏదో అయిందని ఫోన్ నెంబర్ తెచ్చి ఫోన్ చేస్తానన్నాడు. ఫోన్ చేసి డాక్టర్ గారిని పిలిపించి ఇంజక్షన్ చేపిస్తానమ్మా, ఎవరు లేరు ఇంట్లో, నువ్వు ఒక్కదానివి ఉండవు అని అంటే, లేదు పాపమ్మ ఉంది ఇంటి ముందు చెట్టు కింద పోయి కూర్చుంటాలే, ఏదైనా అయితే పాపమ్మని కేకేస్తానని చెప్పాను. చేతే సరేలే నాయనమ్మ కొద్దిసేపు చూశాక పన్నెండింటికి ఇప్పుకొని పోతా మేకలు, ఇప్పుడైతే వెళ్ళను, నీ సంగతి ఏదో చూసుకొని వెళ్తానన్నాడు. ఆడు చిన్నోడు అయితే నాకేది బాగాలేకపోయినా నాకు ప్రమాదంగా వస్తుందని అందరూ మా ఇంట్లో వాళ్ళు భయపడుతున్నారు. భయపడుతుంటే పాపమ్మని అడిగా, పాపమ్మ నాకు డాక్టర్ గారు వద్దు, ఇంజక్షన్లు వద్దు, చర్చికి తలుపులు తీసి ఉండి వెళ్ళి చూసిరా, నేను చర్చిలోకి వెళ్ళి వస్తా అన్న. అంటే మా అబ్బాయిని పంపించింది. అయ్యా వెళ్ళి చూసిరామంటే మా అబ్బాయి వచ్చి చూస్తే అమ్మ చర్చికి తాళం వేయలేదు, తాళాలు తీసేవండి అని చెప్పిండు. చెప్తే నేనైతే అక్కడి నుంచి ఇక్కడ కూడా నడ నడవలేని స్థితిలో ఉండా. మా ఇంటి దగ్గర నుంచి కూడా గుడికాడికి వణికిపోతున్నా, మనిషిని గడగడగడ వణికిపోతున్నా. అయినా సరే వెళ్ళాలి ఎట్టన్నా కానీ ఓపిక చేసుకొని, ఈ డాక్టర్ గారు వద్దుంగ నాకు, చచ్చిపోతే చర్చి కాడ చచ్చిపోతా, ఎవరొకటి పారేస్తారు, చేదరించుకున్నా నాకు బాధ లేదు, నేను అన్నిటికీ లోపడిపోయి ఉండ దేవుడి దగ్గర. అప్పుడు నేను ఎందుకు పద్దాకలు డాక్టర్ గారి దగ్గర ఇంజక్షన్ చేయించుకోవాలి, నేను మా అబ్బాయిని కసురుకుంటా, నేను రాను డాక్టర్ గారి దగ్గర చేయించుకోను, నేను చర్చిలోకి వెళ్ళిపోతానని వచ్చి అక్కడ కూర్చొని ఉంటే ఈ వెంకటేశ్వర చెట్టు కింద కూర్చొని ఉన్నాడు. అయితే నేను చైతన్య వాళ్ళని కూడా అడిగి, అమ్మ కొంచెం ప్రార్థన చేద్దురుకొని రామంటే వాళ్ళు ఎక్కడికో అర్జెంటుగా వెళ్తున్నారు. వెళ్తా వెళ్తా చెట్టు కింద అబ్బాయి ఉన్నాడు, ఎల్లమ్మా అంది. ఇక్కడికి వచ్చాక ఆ అబ్బాయి అక్కడ కూర్చొని ఉండడు. అయ్యా నేనైతే కూర్చోలేకపోతున్నా, నించోలేకపోతున్నాను, ఒకరు సాయం చేయ్యా వెంకటేశ్వరని అడిగా. రావదినా వస్తారా అని వచ్చా. పాపం వచ్చి చర్చి ఊడిసింది, ఇక్కడ నాకు పక్కేసింది, దిండేసింది, పడుకో అమ్మా, కూర్చోలేకపోతున్నా నించోలేకపో వణికిపోతున్నా మనిషిని. అప్పుడు పడుకో అన్నాను. పాపమ్మను వెంకటేష్ ప్రార్థన చేశారు. చేసినా కానీ ఇంకా వణికిపోతున్నా, తగ్గట్లా. అప్పుడు మళ్ళీ బాబుగారికి ఫోన్ చేస్తాము, బాబుగారి చేత ఫోన్ చేసి ప్రార్థన చేపిస్తామని పాపమ్మ అంది అని చెప్పి బా వెంకటేష్ చేస్తే కలవల. సర్లేమని ఆమె వెళ్ళి చేసి మళ్ళీ బాబుతో కూడా ప్రార్థన చేయించారు. చేపించినాక అక్కడ చెట్టు కింద పడుకుంది కానీ రామన్నారు. నేను రాని చెట్టు కిందకి, ఇప్పుడు అలా నేను ఇక్కడే పడుకుంటా అని చెప్పి మొండికేసి మూడింటి దాకా గుళ్ళోనే పడుకున్నా. బాబు ప్రార్థన చేశాడు. నాలుగింటికల్లా నా ఒంట్లో అసలు ఏమీ లేదు, స్వస్థత పొంగి నడుచుకుంటా ఇంటికి వెళ్ళి నవ్వుతా ఇంటికి వెళ్ళా. నవ్వుతా ఇంటికి వెళ్తే మా ఆయన అన్నాడు, ఏంటి నవ్వుతున్నావా అన్నాడు. నాకు చలి జ్వరము అసలు ఎంత బాధ వచ్చిందో, నువ్వు వచ్చిందో అక్కడ బతుకుతానో లేనో అంత బాధ వచ్చింది, అలాంటి దాన్ని నేను చర్చిలోకి వెళ్ళి పడుకునేసరికి నాకు ఏమీ లేదు, బాగుండానని చెప్పి నవ్వుతున్నా.